మరి వ్యూవర్స్కి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా GHMC అధికారులకు, నగర పోలీస్ కమిషనర్ మరియు ఇతర ఉన్నతాధికారులకు మరియు ట్రాఫిక్ ఉన్నతాధికారులకు నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, మానవ హక్కుల పరిరక్షణకై రాబో రోజులలో దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గల్లీలలో ప్రధానమైన రోడ్లు బ్లాక్ కాకుండా మండపాల ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని, గతంలో వినాయక చవితి సందర్భంగా చాలా గల్లీలలో ప్రధాన రోడ్లలో ఏదైనా ఎమర్జెన్సీ ఇబ్బంది ఏర్పడితే టూ వీలరు కనీసం ఒక ఆటో పోయే అవకాశం కూడా లేకుండా వాల్ టు వాల్ మొత్తం బ్లాక్ చేసుకుంటూ నిర్మాణం వల్ల ఇది మానవ హక్కులకు కూడా విఘాతం కలిగింది. చాలా ట్రాఫిక్ కూడా జామ్ కావడం జరిగింది. ప్రజల యొక్క అమూల్యమైన సమయం కూడా చాలా వృధా కావడం జరిగింది. కాబట్టి రాబో రోజులలో దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేయబోయే మండపాలను ఈ గల్లీలలో ప్రధాన రోడ్లలో బాగా మండపాలు ఏర్పాటు చేస్తుంటారు. చాలా భక్తి శ్రద్ధలతో పూజలు అందుకుంటారు. కానీ ఆ భక్తితో పాటు మానవ హక్కులు కూడా ఉల్లంఘన కాకుండా మానవ హక్కులను కూడా కాపాడాలి. తీవ్రమైనటువంటి ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. ఇది అధికారులతో పాటు మండప నిర్వాహకులు కూడా గమనించాలి. ఏదైతే భక్తి ద్వారా పుణ్యం కావాలని కోరుకుంటామో, మనం చేసే సేవల ద్వారా, మనం ఆలోచన చేసే దృక్పథం ద్వారా కూడా ఫలితాలు ఆధారపడి ఉంటాయి. కావున దయచేసి దేవి నవరాత్రి మండపాల నిర్వాహకులకు నా విజ్ఞప్తి, కనీసం ఆటో నైనా పోయే విధంగా తమరు మండపాలు ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. గతంలో వినాయక మండపాల సందర్భంగా చుట్టుముట్టు ఉన్న ప్రాంతాల వారికే చాలా ఇబ్బంది జరిగింది. వాటిని గమనించి నేను ఒకసారి చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తున్నా, మండప నిర్వాహకులు కనీసమైన నియమాలను పాటించండి. ప్రతిదీ అధికారులు చేయరు, స్వతహాగా మనలో కూడా అవగాహన రావాలి. మీరు తప్పకుండా ఈ సూచనలను స్వీకరించి పాటిస్తారని, మానవుల యొక్క ఉల్లంఘనలు, మానవుల యొక్క అవకాశాలను, వారి యొక్క ఇబ్బందులను తమ దృష్టిలో పెట్టుకొని వారి హక్కులను కాపాడతారని మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాను.